ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మాజీ వీసీ ఆచార్య ప్రసాద్ రెడ్డి వ్యాపార కేంద్రంగా మార్చేశారని, తన హయాంలో జరిగిన అక్రమాలపై ప్రభుత్వం ప్రత్యేక విచారణ చేపట్టాలని విద్యార్థి యువజన అభ్యుదయ సంఘాలు ఐక్యవేదిక అధ్యక్షుడు విశ్వనాథ్ డిమాండ్ చేశారు. సోమవారం విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎంతో ప్రతిష్టాత్మకమైన ఏయును ప్రసాద్ రెడ్డి అప్రతిష్టింపపాలు చేశారన్నారు. వర్సిటీ భూములను తన సొంత మనుషులకు లీజులు పేరిట అప్పగిస్తూ ఏయు భవిష్యత్తును మంటగలుపుతున్నారన్నారు. రాష్ట్రంలో ఏ విశ్వవిద్యాలయంలో లేని విధంగా విద్యార్థులకు పరీక్షల ఫీజు పెంచేశారని ఆరోపించారు.
తీసుకుంటే టీడీపీ యొక్క మైలేజ్ అంత బాగా పెరుగుతుంది. అలాగే పుట్టాను, మీ మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తామని చెప్తా ఉన్నారు, మరుతూనే ఉన్నారు. దాని నుంచి రక్షించుకోవడానికి అతను ఆ
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నత విద్యా రంగంలో అనేక మార్పులు చేర్పులు చేసుకుంటూ పేద, దళిత, మధ్యతరగతి విద్యార్థులందరికీ కూడా విద్యను దూరం చేసే చర్యలు చేపట్టారు. అటు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వీసీలుగా నియమించినటువంటి వాళ్ళు కూడా అదే చర్యలు చేపట్టారు. యూనివర్సిటీకి కావాల్సిన గ్రాంట్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడగకుండా ఈరోజు మన ఆంధ్ర యూనివర్సిటీకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధులు అవసరం. ఆ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీసీ ప్రసాద్ రెడ్డి రాబట్టకుండా కేవలం ఇక్కడ ఉన్నటువంటి స్థలాల మొత్తాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేసి వాటిని లీజుకి ఇచ్చేసి వాటి ద్వారా యూనివర్సిటీ రన్ చేసే పద్ధతిని ఒకటి చేపట్టారు.
మీకు గ్రూప్లో పెడతాను ప్రెస్ నోటు
అది చాలా దుర్మార్గమైనటువంటిది.
పాతది,
అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై నాలుగు కోర్సులు ఏ అయితే మూసివేశారో దాని కారణంగా పేద, దళిత, మధ్యతరగతి విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఉన్నత విద్యకు దూరం అయ్యారు.
నేను గ్రూప్లో పెడతాను. శ్రీనివాస్
అదే అదే కోర్సులు కొనసాగిస్తే వాళ్ళందరూ కూడా ఆ కోర్సులు కొనసాగిస్తూ లైబ్రరీలో చదువుకోవడానికి, యూనివర్సిటీ ద్వారా ఏదైనా పోస్టులు పొందడానికి అవకాశం ఉండేది. కానీ ఇదంతా కూడా పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను దూరం చేసే చర్యలు చేపడుతున్నాయి. కాబట్టి ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ ప్రభు గత ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఈ ప్రభుత్వం ఎట్లయితే అధికారంలోకి వచ్చిందో, మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణాన్ని ఉన్నత విద్యారంగంలో సంస్కరణ తీసుకొచ్చి అందరికీ విద్యను అందుబాటులో తెస్తామని ఏదైతే చెప్పారో, రెడ్ బుక్లో ఏవైతే రాసుకున్నారో వాటంటిని కూడా అమలు చేయాలని, అదేవిధంగా యూనివర్సిటీలో జరుగుతున్న పరిణామాలన్నింటి మీద ఒక పరిరక్షణ కమిటీ లాగా కమిటీ కమి కమిషన్ వేసి వీసీ ప్రసాద్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలని, ఆంధ్ర యూనివర్సిటీలో గత గతంలో ఎట్లుండేదో అదే విధంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రెస్ నోట్ మీకు పంపిస్తాను. ఆ జర్నలిస్ట్ ఫారం ఉంది కదా, అందులో పెడతాను. ఇది పాతది, మధ్యాహ్నం ఒంటి గంటకు మీకు పంపిస్తాను. ఇది పాతది.
యూనివర్సిటీలో గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఫీజులకు వ్యతిరేకంగా విద్యార్థులు చేసిన ఆందోళన తర్వాత వీసీ ప్రసాద్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, కోర్సులు మూసేయడం కానీ, టీచర్స్ కొరత కానీ, అధ్యాపకుల కొరత, లెక్చరర్స్ కొరత, వీటి కారణంగా ఉన్నటువంటి వ్యతిరేకతని తన మీద రాకుండా లేదా తన రక్షణ కోసం మొత్తం కూడా కంచె అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు తొమ్మిది వందల ముప్పై ఆరు పోస్టుల వరకు కూడా యూనివర్సిటీలో ఖాళీలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రకాల పోస్టుల్ని గ్రూపుల మొత్తాన్ని కూడా క్లోజ్ చేయడం అనేది జరిగింది. డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ముఖ్యంగా హిస్టరీకి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా అక్కడ క్లోజ్ చేశారు. వీటన్నిటిని మళ్ళీ రికవరీ చేయాలని, తొమ్మిది వందల ముప్పై ఆరు పోస్టులని భర్తీ చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ఓగా అలాగే ఈ ఐక్య కార్యాచరణ వేదికగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే వీసీ చేసినటువంటి దాంట్లో ముఖ్యంగా అక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆస్తులు మొత్తాన్ని కూడా వస్తున్నటువంటి గ్రాంట్లు వాటన్నిటిని పర్సనల్గా సెక్యూరిటీ కోసమనో లేదా పర్సనల్గా చేసినటువంటి ఎవరైతే సలహాదారులుగా ఉన్నారో వాళ్ళు కేటాయించుకుంటూ అక్కడ నుండి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విద్యార్థుల మీద భారం మోపుతూ వంద రూపాయలు ఉన్నటువంటి యాభై రూపాయలు ఉన్నటువంటి ఎగ్జామ్ ఫీజుని ఎనిమిది వందల రూపాయల వరకు పెంచారు. దాదాపు రెండు వందల రేట్లు మూడు వందల రేట్ల వరకు ఈ ఫీజుని అనేది పెంచడం అనేది విద్యార్థుల మీద భారంగా ఉంది. జేవీడీ జగనన్న విద్యా దీవెన వీడి పేరుతో ప్రభుత్వమే మేము కోర్సులన్నింటినీ కూడా మేము ఫీజు అనేది ఫుల్ రీఫండ్ చేస్తామని చెప్పేసి చెప్పడంతో ఐదు వేలు ఉండాల్సినటువంటి కోర్సులన్నీ కూడా ఈరోజు ఇరవై వేలు ముప్పై వేలు వరకు కూడా ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వ గత ప్రభుత్వం చేసినటువంటి జేవీడీ పరంగా వచ్చినటువంటి ఏవి కూడా విద్యార్థులకి అందపోవడంతో అనేక రకాల లొసుగులతోనూ అనేక రకాల మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, వీటన్నిటిని ఆధార్ లింక్ చేసుకోవాలి, జాయింట్ అకౌంట్ చేసుకోవాలంటే కొన్ని క్లమ్జీ పద్ధతులతో చేసినటువంటి విధానాలతో విద్యార్థులకు అదనపు భారం అనేది పెట్టింది. ఇప్పటికి కూడా కొంతమంది విద్యార్థులు ఫీజులు కట్టుకోలేక సర్టిఫికేట్స్ని కూడా తీసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు యూనివర్సిటీలో విద్యార్థులు ఉన్నారు. ఈ ఇటువంటి యూనివర్సిటీని ఆంధ్ర యూనివర్సిటీకి నాక్ గ్రేడ్లో A one A plus plus వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీంట్లోని అవకతవకలు ఉంటే రాష్ట్రంలో ఉంటే మిగతా యూనివర్సిటీలు ఇంకెంత ఉన్నాయి, వీటిని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రభుత్వం అంది విద్యని విద్యార్థులకు అందించాల్సిన రీతిలో మనం చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. విద్యార్థులకి ముఖ్యంగా యూనివర్సిటీలో ఉన్న సమస్యల మొత్తాన్ని పరిష్కరించి గత వీసీ విద్యా వ్యతిరేక విధానాలను ఏవైతే ప్రవేశపెట్టాడో, ఏవైతే కోర్సులు మూవ్ చేసో వాటన్నింటిని కూడా రికవరీ చేసి మొత్తం విద్యార్థులకి సహాయ సహకారాలు లేదా వాళ్ళందరికీ ఉపయోగపడే రీతిలో మొత్తం కూడా ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.